ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుగుణమ్మ. ఇంకైతే రోహిణికి ఫోన్ రావడంతో ఒక్కసారిగా ఇంకా రోహిణి కంగారు పడుకుంటూ హాస్పిటల్కి అయితే వస్తుందన్నమాట. అమ్మ ఏంటమ్మా ఏం జరిగింది అంటే, ఏమైందమ్మా ఏమో తెలియటం లేదు, ఒక్కసారిగా ఒళ్ళు నీరసంగా అనిపించింది, కళ్ళు తిరిగి అయితే పడిపోయాను అంటే, కొంచెం బాగాలేకుండా ఉన్నప్పుడే చూపించుకోవాలి కదమ్మా, ఎంత దాకా తెచ్చుకుంటారా అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఒక పక్క ఇంకా మనోజ్కి ఉదయం వెళ్ళిన రోహిణి ఇంతవరకు రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని చెప్పేసి ఒక్కసారిగా రోహిణికి ఫోన్ చేసి ఎక్కడున్నావు రోహిణి అని అంటే, మనోజ్ నేను విద్యతో ఉన్నాను అని చెప్తుందనమాట రోహిణి. ఒక పక్క విద్య ఏమో అప్పుడే మనోజ్ ఉండే షాప్కి అయితే వస్తుంది. ఏంటి రోహిణి ఇలా అబద్ధం చెప్తుంది, విద్య షాప్లోనే ఉంది కదా అని చెప్తాడు అనమాట మనోజ్. అంతలోపల రోహిణి విద్యకి ఫోన్ చేసి, రోహిణి విద్య నువ్వు ఒకవేళ మనోజ్ నీకు ఫోన్ చేస్తే నేను రోహిణితో ఉన్నాను అని చెప్పు నువ్వు అంటే, నేను మీ షాప్లోనే ఉన్నానే, నువ్వేంటి మనోజ్తో అలా చెప్పావు అంటే, నా కర్మ అంతా ఇలా చెప్పాల్సి వస్తుంది అనేసి అయితే ఇంకా రోహిణి అనుకుంటుంది. కానీ మనోజ్ మటుకు ఎందుకు రోహిణి అబద్ధం చెప్తుందా అని చెప్పేసి ఒక పక్క డౌట్ పడుతూ ఉంటాడు రోహిణి మీద.